చెప్పలేదు మన ప్రాబ్లమ్స్ మొత్తం సాల్వ్ అయిపోయినాయి సినిమా కూడా ఫెంటాస్టిక్ ఇక నెక్స్ట్ రిలీజే ఇప్పుడు సినిమా కావాల్సిన అతి ముఖ్యమైన మనిషి వస్తున్నాడు అదేంటి సార్ సినిమా కావాల్సిన అతి ముఖ్యమైన వ్యక్తి డైరెక్టర్ కదా కాదపల్ రాజు డిస్ట్రిబ్యూటర్ ఒంటికన్న గవర్ ఏపీ స్టేట్ లో నంబర్ వన్ డిస్ట్రిబ్యూటర్ ఎంత పెద్ద డైరెక్టర్ అయినా సరే ఆడు తీసిన సినిమాలో ప్రాబ్లం ఏంటని ఆడికే తెలియదు కానీ ఒంటికన్న గవర్ మనం సంవత్సరం కష్టపడి తీసిన సినిమాని ఆరా నిమిషం

చూసే వాళ్ళకి ప్రోమోలో ఏమీ లేదనిపిస్తా ఏమి లేదా అదేనయ్యా ఈ సినిమాలో హీరోయిన్ ఉళ్ళ ఏమీ చూపిస్తా చూపించడమేంటి సార్ సార్ మన సినిమా ట్రాజడీ సినిమా సార్ మంచి హార్ట్ టచింగ్ ఫిల్మ్ సార్ సెంటిమెంటల్ ఎమోషనల్ డ్రామా సార్ డైరెక్ట్రా చూసే వాళ్ళకి ఒక హార్ట్ టచింగ్ అయితే సరిపోదు అన్ని చోట్ల టచింగ్ అవ్వాలా అన్ని చోట్ల అంటే అడిగిన సినిమా ఉండాలా అందరూ జయప్రద వైట్ సింగు

ఫ్యామిలీ రొమాంటిక్ సాంగ్స్ కూడా యాడింగ్ చెయ్యి లేకపోతే లేడీస్ చక్కర యా యా సు ప్లజ్గా అయ్యో ఈ ప్రోమో గారికి రిలీజ్ చేసావుంటే నీ సినిమా నాలుగు వీకులు కాదు టోటల్గా వీక్ అయ్యా ఆంధ్రా స్వీడియెట్ నైజాముల్లో ఎవుడు ఒక్కడు కూడా కొనరయ్యా స్టేట్ లో ఉండే ఆడియన్స్ అందరికీ రిప్రెజెటివా అలా ఉంటేనే చూస్తారని డిసైడ్ చేయడానికి అప్పల్ రాజు సినిమా అనేది నీకు లైఫ్ వాడికి మాత్రం బిజినెస్ వాడు అలాగే ఆలోచిస్తాడు అవునులే హార్ట్ టచింగ్ అంటే మీనింగ్ తెలియనడికి నా నాయకి వాల్యూ ఏం తెలుస్తుంది వాడికి నీ నాయకి వాల్యూ కాదు అప్పల్ రాజు వాడు కొనే దాంట్లో వాల్యూ ఏముందా అని ఆలోచిస్తాడు కొని వాళ్ళు ఎలా ఉండబట్టే మనకి ఇన్ని చెత్త సినిమాలు వస్తున్నాయి ఏది మంచో కాదో వీడికి తెలిసినప్పుడు వీడి కొనే సినిమాల్లో ఓటు రెండు తప్ప మిగతా ఎందుకు ఫ్లాప్ అవుతున్నాయి అంటే అంటే ఈ క్వశ్చన్ కి ఆన్సర్ లేదని అర్థం ఎస్ అంటే ఈ క్వశ్చన్ ఇదే ఆన్సర్ అని అర్థం కాకుంటే ఆ పైటి సారి సాటు ఇంకొక రెండు ఇంచెస్ కిందకి సారి ఉంటే థియేటర్ మొత్తం రిపీట్ ఆడియన్స్ రిపీట్ ఆడియన్స్ అయ్యా రిపీట్ ఆడియన్స్ వస్తారంటే రెండు ఇంచులేం కర్నా రెండు గజాలైనా జాబ్ చేస్తాం అందుకే నువ్వు పెద్ద డైరెక్టర్ అయిపోయా ఆ నాయకి సినిమా డైరెక్టర్ వల్ల అడు వరస్ట్ అయ్యా వరస్ట్ సార్ సెంటిమెంట్ ట్రాజిడీ ఉన్న సినిమాకి ఇంతకంటే బెటర్ ప్రోమో ఏం కట్ చేస్తాం సార్ చేయొచ్చేమో అప్పలరాజు ఒకసారి ఆలోచించు ప్రోమో కోసం కనిష్కాన్ని కొన్ని షార్ట్స్ వాన్లో పెట్టి తీసి అలాగే కేటి చేతికో కత్తిచ్చి కొన్ని ఎమోషనల్ క్లిప్పింగ్స్ యాడ్ చేస్తే ప్రోమో కోసం ఆలోచించు పతుండే మాట్లాడు సినిమాకి సంబంధం లేని షార్ట్లు యాడ్స్ లో వేసి సినిమా చూపిస్తే చూడటానికి జనం రాజు టీవీలో ప్రోమో వచ్చిన తర్వాత చాలా కాలానికి సినిమా రిలీజ్ అవుద్ది అప్పటివరకు వరకు జనం మెమరీ ఉండదు డిలీట్ అయిపోద్ది నీ ప్రైన్ ఆల్రెడీ డిలీట్ అయిపోయింద్రా ముందా చూసుకో ఇది అప్పలరాజు ఆడు చెప్పినట్టు ప్రోమో కట్ చేయకపోతే రేపు జనాలు చూడడానికి సినిమానే రిలీజ్ అవుతాయా ఎందుకు అర్థం చేసుకోవు నమస్తే సార్ గవర్రాజు గారు సార్ మీరు చెప్పినట్టు ఆ ప్రోమో చేంజ్ డిస్కషన్ లో ఉన్నాను సార్ వద్దు థింకింగ్ సైగా సైగా అప్పలు రాజు కరెక్ట్ అనిపిస్తుంది అదే ఉంచు సార్ ఈ రోజుల్లో జనం వెరైటీ కోరుతుళ్ళ తీసినోడికి అర్థం కాని ప్రోమో సినిమా అడ్వర్టైజ్మెంట్ కి వాడే జనాన్ని

ఇప్పుడు మన సినిమా రిలీజింగ్ ఎప్పుడబ్బా సంక్రాంతికి రిలీజ్ అయిన బాబు గారి సినిమాలన్నీ బ్లాక్ బస్టర్స్ అయ్యాయి అందుకే కదా మీ డిస్ట్రిబ్యూటర్స్ అంతా బాబుని సంక్రాంతి బాబు అంటారు కనుక మా సినిమా కూడా సంక్రాంతికే రిలీజ్ అవ్వాలని బాబు గారి కోరిక సంక్రాంతి రోజున కేటీ గారు ఇంతకుముందు నేను తీసిన మనసు వయసు కరిచింది రెండు సినిమాలు సంక్రాంతి రిలీజ్ చేశా రెండు విపరీతమైన సందేశాత్మక చిత్రాలే మీకు తెలుసు కదా అయినా ఫ్లాప్ అయ్యాయి సంక్రాంతికి సెక్స్ సినిమాలు ఆడవు ఫ్యామిలీస్ వస్తాయి కదా ఆ బాబు గారి సినిమా కాలు ఎంత బిల్డప్ ఇస్తున్నా సినిమా చెత్తగా ఉందన్న నాకు ఎయిటింగ్ రూమ్ ల్యాబ్ నుండి రిపోర్ట్ వచ్చింది ఆడి సినిమా రోజే మంది రిలీజ్ అయ్యి ఆడి కన్నా బెటర్ టాక్ వస్తే ఆడి సినిమా కన్నా ఒక్క రూపాయి ఎక్కువ కలెక్ట్ చేసినా నేను టాప్ హీరో అయిపోయినట్టే ఎట్టి పరిస్థితుల్లో నాయకి సంక్రాంతి రోజే రిలీజ్ అవ్వాలి ఇక మనం చేయాల్సిందల్లా పబ్లిసిటీ ఇరగదీయాలంతే సార్ మన కథే మన పబ్లిసిటీ సార్ ఆ రామ్ గోపాల్ వర్మగాళ్ళగా కాంట్రవర్షియల్ క్రియేట్ చేసే చీప్ పబ్లిసిటీ మనకు వద్దు సార్ మంచి కథ మంచి పాటలు హృదయానికి హత్తుకునే సీన్లు ఉన్నాయని చెప్తాం సార్ సరిపోతుంది కథ పాటలు సీన్లు ప్రతి సినిమాలో ఉంటాయి అప్పలరాజు అందులో ఇంట్రెస్టింగ్ ఉంది హాలీవుడ్ యాక్షన్ సినిమాల కంటే ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఇందులో ఉందని చెప్పాలి టీవీ సీరియల్స్ కత్తుకుపోయే ఫ్యామిలీ లేడీస్కి అందులో లేని ఇంట్రెస్టింగ్ మ్యాటర్ మన సినిమాలో ఉందని చెప్పాలి అప్పుడు గానీ జనాలు సినిమా థియేటర్ రారు సార్ కానీ అలాంటి విషయాలు మన సినిమాలో లేవు కదా సార్ అప్పల రాజు నువ్వు ఎంత ఎలాగైతే లేని ఉన్నట్టు చెప్పడమే పబ్లిసిటీ నార్మల్ పబ్లిసిటీ ఇస్తే జనం సినిమా చూడటం లేదు ఏదైనా కాంట్రవర్సీ ఉండాలి కాంట్రవర్సీ కొత్తగా ఎఫెక్టివ్ ఉండాలి కులాలను ఏరియా ఫీలింగ్స్నో ను రెచ్చగొట్టే విధంగా ఉంది మన సినిమా అని చెప్తే ఏంటి సూపర్ మామా మన సినిమా గురించి అసెంబ్లీలో కొట్టుకోవడం తిట్టుకోవడం జరగాలి రిలీజ్ అయిపోతే క్షమాపణ చెప్దాం అప్పటికీ కాదంటే తర్వాత అవే సీన్స్ ఇంటర్నెట్ లో ఫ్రీగా పెడతాం హలో రాఖీ గారు పబ్లిక్ లో మీ సినిమా రెస్పాన్స్ ఉంది యూ మీ సినిమా డిస్ట్రిబ్యూషన్ మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ పంపించి మార్కెట్ రేట్ కన్నా ఎక్కువ ఇస్తాం మా సినిమా ఆల్రెడీ బిజినెస్ అంతా అయిపోయిందండి ఒంటి కన్ను గవర్ రాజు మా సినిమా ఏపీ మొత్తానికి తనే కొనేసుకున్నాడు టూ లేట్ బెటర్ లెట్ నెక్స్ట్ టైం నేను ఎప్పుడు లేటే అప్పలరాజు ఆ డేటాబేస్ గారు ఇప్పుడు ఇప్పుడు మనకు ఆడ దగ్గరికి వచ్చేసాడు రాఖీ గారు ఆ కన్న గవర్ మన సినిమా కొంటలేదు ఆ బాబు గారి సినిమా కొంటున్నట్టు ఇది మనం ట్రాప్ చేయడం కోసం ఆ వై వెంకట్ బాబు గారు గవర్ రాజు కలిపి ఆడిన పన్నాగం ఇప్పుడు మన సినిమా రిలీజ్ ఎలా సార్ పోనీ మనం వేరే డిస్ట్రిబ్యూటర్ తాడుతానో మాట్లాడితే ఆ ఒంటి కన్ను గవర్ కొనలేదంటే మన సినిమా వేరే డిస్ట్రిబ్యూటర్ ఎవడు కొనడయ్యా కేవీ రెడ్డి గారు బిఎన్ రెడ్డి గారి కాలంలో ఇలాంటి నమ్మక ద్రోహాలు వెనుపోట్లు ఉండే కాదు ఈ సినిమా రిలీజ్ అవ్వకపోతే ఎంత వర్క్ చేసినా వర్క్ వేస్ట్ చే టైం వేస్ట్ అన్నలమ్మ తల్లి మీకు వంద కొబ్బరికాయ కొడతాను ఎలాగే నై సినిమా రిలీజ్ చేయమ్మా సార్ మనం ఇప్పుడు ఏం చేయాలి సార్ ఆ డేటాబేస్ గడే గతి బాగా ఆలోచించిన తర్వాత ఆ ఒంటి కన్ను గవర్రాజు కంటే ఈ సినిమా రిలీజ్ చేయడానికి మీరే కరెక్ట్ అనిపించి ఈ సినిమా మిగేద్దామని డిసైడ్ చేశాను ఏంటండి నవ్వుతారు చెప్పండి సార్ నవ్వుతారేంటండి ఒంటి కన్ను కావరు రాజు మీ సినిమా కొనకుండా చెక్అవుట్ అయిపోయాడని ముందే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆయన కొన్న సినిమా మేము కొన్ని రిలీజ్ చేయాలంటే స్టేట్లో సెవెంటీ పెర్సెంట్ ఓవర్సీస్లో ఎయిటీ పర్సెంట్ షేర్ మాకు కావాలి ఇది నిజంగా బ్లాక్ మెయిల్ సినిమా అంటేనే చీటింగ్ కి ముందు తీసేవాడిని చీట్ చేస్తారు రిలీజ్ అయ్యాక చూసామని చిట్ చేస్తారు సరే అది పక్కన పెట్టండి మేము తప్ప మీ సినిమాని ఎవరు రిలీజ్ చేయలేదు మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ వచ్చి మీ సినిమాని ఫ్రీగా ఇస్తేనే రిలీజ్ చేస్తామని ఓ మాట చెప్పక ముందే మీరు డేషన్కి వచ్చి రేట్ చెప్పండి సంక్రాంతి మన సినిమా రిలీజ్ అవ్వాలంటే ఏదో చెప్పండి సార్ ఒప్పుకోండి సార్ ప్లీజ్ సార్ సార్ సంక్రాంతి రిలీజ్ చేస్తే బాగుంటుందేమో సారీ సార్ సంక్రాంతి రిలీజ్ చేయలేం సమ్మర్ హాలిడేస్కి ఓకే సంక్రాంతి ప్రాబ్లం ఏంటి సార్ బాబు వై వెంకట్ కాంబినేషన్లో వచ్చే సినిమా మీద మీ సినిమా రిలీజ్ చేయడం కంటే సంతలో నెగిటివ్ అమ్ముకోవటం బెటర్ నా సినిమా రిలీజ్ డేట్ ఫిక్స్ చేయడానికి డేట్ ఆఫ్ బర్త్ కడేవాడు నేను ముందే చెప్పాను కదా మన సినిమా సంక్రాంతి రిలీజ్ చేయాలని ఆడు తప్పితే మీకు వేరే డిస్ట్రిబ్యూటర్ దొరకలేదా ఆ ఒంటి కన్న గవర్రాజు గారిని కాదని సినిమా కొనే ధైర్యం ఏపీ సేట్ లో ఎవరికి లేదండి అలాగా అయితే నా సినిమా నేనే కొంట నేనే రిలీజ్ చేస్తాను ఇది నా ప్రెస్టీజ్ ఇష్యూ ఎట్టి పరిస్థితుల్లో సినిమా సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సిందే లేకపోతే ఆ బాబుగాడి సినిమాకి భయపడి పారిపోయానని చెప్పి నా ఫ్యాన్స్ కోపం వస్తుంది సమస్యే లేదు సినిమా రిలీజ్ చేస్తా ఓం శివా చాలా బాగుంది ఆ కేటీ గారు సినిమా రిలీజ్ చేస్తాడు Me dirección, Me distribution. Me media. Yay, me pique le A cinema. A Yellow. Yellow. Tell me ¿how? Damn it. A palra A poli. A poli. A poli. serio? poli. A poli. A poli. pranam poli. A ప్రాణం తీసినంత తీసి నెగిటివ్ యారుండ లాబుళ్ళ